ఈరోజు దేవుని వాగ్దానము కీర్తనలు గ్రంథము 140వ కీర్తన 12వ అధ్యాయము. బాధింపబడు వారి పక్షమున యెహోవా వ్యాజ్యమాడుననియు దరిద్రులకు ఆయన న్యాయము తీర్చుననియు నేను ఎరుగుదును. అవునండి, బాధింపబడుట అనేది ఎవరి నుండి ఏం జరుగుతుందో తెలుసా? అపవాదు నుండి చాలాసార్లు చుట్టుపక్కల మనల్ని బాధిస్తుంటారు, ఇంటి వారు మనల్ని బాధిస్తుంటారు, ఇంకా మన భర్త, నా భార్య, నా బంధువులు నన్ను బాధ పెడుతున్నారని అనుకుంటూ ఉంటారు. ఈ బాధలన్నింటికీ మూలకారకుడు ఎవరంటే మన విరోధి అయిన అపవాది. నిన్ను విడిపించడానికి దేవుడు మాత్రమే సమర్థుడు. బాధల నుండి, ఆ సమస్యల్లో నుండి గట్టెక్కించగల సమర్థుడు దేవునికి మాత్రమే ఉంది. భక్తులు విశ్వాసంతో మాట్లాడుతున్నాడు అంటే బాధింపబడి వారి పక్షమున దేవుడు వ్యాజ్యమాడుతాడని, మరి ఆయన న్యాయము తీర్చే దేవుడని, ఇలాంటి విషయాలు దేవుడు ఇక్కడే దేవుడు గుర్తు చేస్తాడు. ఒకవేళ నీ పక్షంగా వ్యాజ్యమాడు ఎవరు లేరని బాధపడుతున్నావా? వీళ్ళని వాళ్ళ పక్షాన్ని యుద్ధం, నా పక్షాన్ని యుద్ధం చేసేవారు ఎవరు లేరని, న్యాయం చేసేవారు ఎవరు లేరని, లోకంలో అన్యాయంతో నిండిపోయిందని, ఎవరు నమ్ముకున్నా నాకు అన్యాయమే చేస్తున్నారని బాధపడుతున్నావా? ఏం చేస్తే ప్రభు మాత్రమే ఈ అన్యాయం జరగనివ్వడు. ఆయన వైపు ఆయన ఆశ్రయిస్తే, దేవా నీవే నా పక్షాన కార్యం చేసి అని ఆయన ప్రాధేయపడితే ఆయన నీ పక్షంగా వచ్చి ఆయన నీ పక్షంగా కార్యం చేస్తాడు. యుద్ధము చేసి అద్భుతమైన సహాయాన్ని నీకు చేస్తాడు. యోబు ఎవరిని మిగలలేదు కదండి. పిల్లలు కానీ, ఆస్తులు కానీ, వ్యాపారాలు కానీ ఏమీ మిగలలేదు. అంతా కోల్పోయిన తర్వాత యోబు వ్యాజ్యాన్ని దేవుడు తన పక్షాన అందరూ కూడా నువ్వు ఏం పాపం చేశావు, ఈ కష్టాలు, స్నేహితులు కూడా ఎవరు ఆయన్ని ఆదరించలేదు. దేవుడు తన పక్షంగా ఉన్నాడని నమ్మి దేవుడిని ఆశ్రయించినప్పుడు దేవుడు గొప్ప కార్యం యోబు జీవితంలో చేశాడు కదండి. ఇంకా ఎన్నో ఈ బాధలు ఎవరు తీరుస్తారు అని చూస్తున్నావా? నువ్వు కూడా కనికరించట్లేదా అనేస్తూ ఉంటారు, చూస్తూ ఉంటారు చాలామంది మనుషులు. ఇలాంటి సమర్థులు కాదు. ఆయన మనుషుల్లాగా మాట ఇచ్చి తప్పేవాడు కాదు. ఆయన చూస్తున్నాడు, ఖచ్చితంగా నీ జీవితంలో న్యాయం చేస్తాడు. బాధపడద్దు, కృంగిపోవద్దు. నీవున్న బాధల్లో, ఉన్న శ్రమల్లో దేవుడు నీ కొరకు ఎదురు చూస్తున్నాడు. నువ్వు దేవుని వదలొద్దు, వదిలిపెట్టద్దు. పరిశుద్ధాత్మను అస్సలు వదిలిపెట్టద్దు. మంచి పోరాటం పోరుతారు, విజయం నీ సొంతమవుతుంది. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకమైనటువంటి తండ్రి నైనా, ఈ వాగ్దానాన్ని వీక్షించిన ఎంతమంది అయితే నైనా ఉన్నారో, ఆ బాధల్లో ఉన్నారో, శ్రమల్లో ఉన్నారో వారందరినీ విడిపించి సంరక్షించి వారి కుటుంబాలు దీవించి ఆశీర్వదించమని, ప్రతి ఒక్క కుటుంబంలో నీ కార్యం జరిగించుకొని, ప్రతి ఒక్క బిడ్డల్ని దీవించి బలపరిచి అభిషేకించుకోమని, ప్రతి బిడ్డలు నీ గొప్ప కార్యం జరిగించుకోమని కొద్ది ప్రార్థన పాసం తెచ్చుకుని తల్లపదం తెచ్చమని నాజరుని యేసుక్రీస్తు పుణ్యనామమున అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి.